క్రీస్తు నామమున అందరికీ వందనం. భవిష్యత్తులో జరగబోయే గోగు మాగోగు యుద్ధం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయంలో చెప్పబడిన గోగు మాగోగు యుద్ధము, ప్రకటన ఇరవైలో ప్రస్తావించబడిన గోగు మాగోగు యుద్ధం ఒకటేనా వేరువేరా? ఈ యుద్ధాలు ఎప్పుడు జరగబోతున్నాయి, ఎవరెవరికి మధ్య జరుగుతుంది మరియు విజయం ఎవరి మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈ రోజు ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము ఏడు నుంచి పది వచనాల నుండి ధ్యానించుకుందాం. యెహెజ్కేలు గ్రంథంలో ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడిన గోగు మాగోగు యుద్ధాలు వేరువేరు, ఒకటి కాదు. యెహెజ్కేలు గ్రంథంలో ప్రస్తావించబడిన గోగు మాగోగు యుద్ధం సంఘం ఎత్తబడిన తర్వాత శ్రమల కాలం చివరిలో జరుగుతుంది. సాతాను పక్షంలో ఉన్న క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త, భూరాజులు వారి సైన్యమునకు ఇశ్రాయేలులకు మధ్య ఈ యుద్ధం జరగబోతుంది. ఈ యుద్ధంలో భూరాజులు వారి సైన్యం సంహరింపబడతారు. క్రీస్తు విరోధి అబద్ధ ప్రవక్త అగ్నిగుండంలో వేయబడతారు. సాతాను బంధింపబడి అగాధంలో వేయబడతారు. ఇశ్రాయేలీలకు యేసుక్రీస్తు సహాయం చేస్తాడు. ఈ యుద్ధంలో ఇశ్రాయేలు ఘన విజయాన్ని పొందుతారు. ప్రకటన గ్రంథంలో ప్రస్తావించబడిన గోగు మాగోగు యుద్ధము సంఘం ఎత్తబడుట శ్రమల కాలం తర్వాత వెయ్యేండ్ల పాలన ముగింపులో జరుగుతుంది. ఈ యుద్ధము సాతాను చేత ప్రేరేపించబడిన భూజనులకు ఇశ్రాయేలులకు మధ్య జరుగుతుంది. ఈ యుద్ధంలో సాతాను అగ్నిగుండంలో వేయబడతాడు. భూజనులు అగ్ని చేత దహింపబడతారు. అంతిమ విజయం ఇశ్రాయేలీయులదే, దేవునిదే.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.